మీ రీల్స్‌లలో అంబర్పేట శంకరన్న ఈ క్వశ్చన్ నార్మల్ అయిపోతుందేమో ప్రతి ఇంటర్వ్యూలో.
హ్మ్. అవును. హ్మ్.
బట్ ఏంటి అన్ని ఆన్సర్ల లెక్క కాకుండా మీ పర్సనల్ బాండింగ్ మీరు కలిసినప్పుడు మీరు ఎలా ఉంటారు అది చెప్పండి మాకు.
నిజం చెప్పాలంటే
బేసిక్‌గా ఆయనను బయట అందరూ ఏ రౌడీ షీటర్, రౌడీ షీటర్ అంటుంటారు.
హ్మ్. హ్మ్.
అసలు ఎట్లా అనుబుద్ధి అవుతుంది అట్లా అంటే?
అసలు అంటే ఆయన అంటే కొంత వినండి, చాలా మందికి ఆయన మంచితనం గురించి తెలుసండి.
హ్మ్.
కొంతమందికి తెలియదు కాబట్టి వాళ్ళు అట్లా మాట్లాడతారు.
హ్మ్.
ఒక్కసారి ఆయన దగ్గరికి వెళ్తే ఆయన మంచితనము, ఆయన చేసే మంచి ప్రజల కోసము ఇవన్నీ చూస్తే నిజం చెప్తున్నా అండి, ఆయనంత మంచి మనసు చాలా కష్టం దొరకడం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎంత మంచి ఎంత మంచోడు అంటే నిజంగా చెప్తున్నా, ఆయన్నే అట్లా అంటే అమ్మ కూడా అనితమ్మ, అనితమ్మ అంటే శంకరన్న వాళ్ళ వైఫ్, ఆమె ప్రేమ నెక్స్ట్ లెవెల్ ఇంకా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎవరైనా కానీ కూడా ఇంట్లో ఎవరైనా కొంత ఎక్కువ మంది వస్తున్నారు డైలీ అది ఇది అని అంటే ఏం ఆలోచిస్తారండి, ఏ పనామని పెట్టేసాల పనోళ్ళు వడ్డిచ్చేస్తారు ఇది చేస్తారు.
హ్మ్.
అట్లా కాకుండా అనితమ్మ ఇంటికి వచ్చిన వాళ్ళందరినీ కంపల్సరీ తినమని చెప్తా.
హ్మ్.
అంటే ఎంతమంది వస్తుండొచ్చు మీరు ఆలోచించండి.
అవును.
ఆ మంచితనము దగ్గరకు తీసుకునేది, బయట నుంచి బయటికి పంపించకుండా ఇంట్లో కూర్చోబెట్టి తిండి పెట్టడము, ఇవన్నీ ఆలోచి ఇంకొకటి ఏంటంటే పనులతోని వండిపియకుండా ఆమె వండుతుందండి అంతమందికి, అంతమందికి ఆమె వండుతుంది.
హ్మ్. అందరికి. హ్మ్. హ్మ్.
నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అమ్మ ఎందుకమ్మా నీకు ఇంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది అమ్మా అంటే, అది అలవాటు అయిపోయింది పానంటది.
హ్మ్.
ఇంతగానం ఓపికనా అసలు, ఒక పూట ఉండడానికనే మనం ఎట్లా అబ్బా ఏంది ఉంటానా అన్నట్టు అవుతాం కదా అట్లా.
హ్మ్. హ్మ్. అంటే చాలా మంది ఆయనను రోజు కలవడానికి వస్తుంటారు. కొందరు బాధలకు వస్తుంటారు.
అవును అవును.
కొందరు ఫ్రెండ్లీగా వస్తుంటారు. కొందరు వాళ్ళు వీళ్ళు వస్తుంటారు. సో వాళ్ళందరికీ ఎలా కుక్ చేస్తున్నారు డైలీ?
ఆహా లేదు, అంటే వాళ్ళు వచ్చి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు, కానీ ఉంటారు కదా.
హ్మ్.
ఇప్పుడు దేని గురించి అయినా ఇప్పుడు ఇప్పుడు అన్నతో ఉండేవాళ్ళు చాలా మంది ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళ కోసం కుక్ చేస్తుంది.
ఆహా! ఓకే. హ్మ్. సో హ్మ్.
ఈ మధ్య కొత్తగా స్టార్ట్ చేసింది అమ్మ, గాంధీ హాస్పిటల్ దగ్గర వీక్లీ వన్స్ ఫుడ్ పెడతాననేసి.
హ్మ్. ఫుడ్ ఉండదు. ఆహ్, మీకు తెలిసినప్పటి నుంచి శంకరన్నతో మీరు ఎన్ని ఇయర్స్‌గా తిరుగుతున్నారు? అంటే కలవడం గాని, మీటప్స్ అవన్నీ.
చాలా ఇయర్స్ అయిపోయిందండి.
చాలా ఇయర్స్ అయిపోయింది. సో నాకు యాక్చువల్‌గా ఒక డౌట్. సో అప్పట్లో ఆయన చాలా పెద్ద తోపు, లైక్ డాన్ లాగా హైదరాబాద్‌లో.
అవును.
ఇప్పుడు మనం మూవీస్‌లలో చూసుకున్నట్టు అంత లెవెల్ ఉంటుండే.
అవును అవును.
బట్ ఇప్పుడు ఎందుకని కామ్ డౌన్ అయిపోయారు? లేదంటే ఎందుకు అప్పుడున్నది ఇప్పుడు ఎందుకు మెయింటైన్ చేయలేకపోతున్నారు?
నిజం చెప్పాలంటే ఆయనని ఒక రౌడీ కింద అంటే ఆయనకు అట్లా ముద్ర వేసేసిర్రు, కానీ రియల్ లైఫ్లో చూసుకుంటే ఆయన ఎంత మంచోడండి.
హ్మ్. హ్మ్.
జనాల కోసం ఆలోచించడం కానీ,
హ్మ్.
ఇవన్నీ చూస్తే అందరికీ మంచి చేయడం కానీ, అంటే సెటిల్మెంట్స్ అంటే ఏదో ల్యాండ్లో సెటిల్మెంట్లు చేసేస్తాడు అన్న, వీళ్ళకి పైసలు ఇచ్చేటోళ్ళకి ఇది చేస్తాడు అంటే నెగిటివ్ అంటే నెగిటివ్ అసలు లేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా ఇంకొకటి ఏంటంటే మంచి మంచిగా చేస్తాడు, లేదు వేరేది ఏదైనా ఇది చెడు వచ్చిందంటే మాత్రం పంపించేస్తాడు అండి.
హ్మ్.
చెయ్యడు అట్లా, సెటిల్మెంట్లే చేయడు ఆయన.
హ్మ్.
ఆయన చేసింది ఇప్పటివరకు లేదు.
హ్మ్. సో, అంటే నేననేది ఏంటంటే అప్పట్లో బాగా హవా నడిచేది. మంచోళ్ళకి మంచి చేస్తారు, చెడోళ్ళకి చెడే చేయాలి ఖచ్చితంగా.
అవును,
బట్ అప్పుడున్న అంటే జనాలు గాని, అప్పుడున్న ఆయన వస్తున్నాడంటే నాలుగైదు కార్లు, ఎనిమిది, పది కార్లు, జనాలు, అసలాయన హడావిడి, అసలాయన ట్రాఫిక్ క్లియర్ చేసేవాళ్ళంట.
ఆయన మంచితనం చూసి వాళ్ళ పనులు వదిలేసుకో, ఒక నిమిషం అండి, వాళ్ళ పనులు వదిలేసుకొని వాళ్ళ టైం వదిలేసుకొని వస్తున్నారంటే దేని గురించి వస్తారు ఒక మాట.
హ్మ్. అహా! వస్తు వాళ్ళొస్తున్నారు. ఈవెన్ ఆయన ఇక్కడ నుంచి వెళ్తున్నాడంటే ట్రాఫిక్‌లు కూడా క్లియర్ చేసేవాళ్ళంట.
అవును అవును
సో, అంత పెద్ద లైక్ డాన్ లాగా ఉండి, బట్ ఇప్పుడు ఎందుకు చెయ్యట్లేదు అట్లాంటి, అంటే ఎందుకు కామ్ డౌన్ అయిపోయారు? రీజన్స్ ఏంటి అని అంటున్నా నేను.
దండి. ఇప్పుడు ఒకటి చేసుకుంటా పోతే చేసుకుంటా పో పోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఇంకా అది ఆపేస్తే కొంచెం ఆయనకి ఏంటంటే వద్దు ఇవన్నీ వదిలేసుకొని పీస్ఫుల్గా ఉండాలి, ఇక నా పిల్లలు నా మన్మళ్ళు మన్మరాళ్ళు అన్నట్టు ఆయన మైండ్ సెట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్న మా ఫ్యామిలీతోనే
అంటే ఎందువలన, అంటే దేని వలన విసుగు చెందిపోయారా బాగా? ఎట్లా?
ఆయన చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిండు కదండి, పోలీస్ వాళ్ళ త్రూ కానీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేసిండు.
హ్మ్. హ్మ్.
ఆయన ఇంకా డిసైడ్ అయిపోయిండు వద్దు ఫ్యామిలీ ఫ్యామిలీ అనేసి అట్లా ఇంకా కామ్ అయిపోయాడు.
హ్మ్. కామ్ అయిపోయినారు. సో, ఆయనకి అన్ని స్టేట్స్ నుంచి కూడా మంచి సర్కిల్ ఉంది కదా!
చాలా మంచి సార్, చాలా మంచి పేరుంది.
సో, ఏ హ్మ్.
ఎక్కడ ఏ స్టేట్ పోయినా కానీ కూడా చాలామంది గుర్తుపట్టి పిలుస్తారు, సన్మానం చేస్తారు.
హ్మ్. హ్మ్. సో, ఆయన దగ్గర నేర్చుకోవాలంటే పర్టిక్యులర్‌గా ఏం నేర్చుకోవాలి మీరు?
మంచితనం అండి, ఇదైతే చెప్తా, మంచితనం.
హ్మ్. హ్మ్.
అందరికీ చాలా మంచి చేస్తాడు, చెడు అనేది చేయడు.
ఓకే. ఆయన దగ్గర మీకు నచ్చేదేంటి బాగా? మంచితనం కాకుండా.
ఇప్పుడు బయ అంటే ఇప్పుడు బయట వాళ్ళు ఎవరైనా వస్తారు కదండి, వాళ్ళని బయట వాళ్ళలాగా చూడడు, అది నాకు చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎవరైనా హెల్ప్కి వస్తే హెల్ప్ చేస్తాడు, ఆయనకి తోచినంత చేస్తాడు.
హ్మ్. హ్మ్.
కాదు నాతో కాదు ఈ హెల్ప్, నువ్వు వెళ్ళిపో అని చెప్పడండి, ఆయనకు తోచినంత చేస్తాడు
హ్మ్. అదే చాలా మంది కూడా చెప్పారు. అంటే ఏం హెల్ప్ అడిగినా చేస్తారు ఈవెన్ అమౌంట్ అయినా. సో, అంత సంపాదించి పె పెట్టుకున్నారా వెనకాల వాళ్ళు?
చేస్తాడు.
అంటే చాలా మంది వస్తుంటారు. చాలా మందికి డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారు. వాళ్ళకి అదైందంటే హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ చూసుకుంటారు కదా! ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇప్పుడు? అప్పట్లాగా ఏం చేయట్లేదు కదా! ఎలా?
డెప్త్లోకి వెళ్తే నాకు అంత తెలియదండి, ఫైనాన్షియల్గా అది తెలియదు.
హ్మ్. హ్మ్.
కానీ సాయం అయితే కంపల్సరీ చేస్తాడు.
హ్మ్.
ఎవరన్నా ఇట్లా పరిశానలు వచ్చిర్రు, ఈ అమౌంట్ కావాలి, ఈ పెళ్ళిళ్ళకి ఇది సాయం కావాలి అన్నప్పుడు కంపల్సరీ ముందు ముందుకు అడుగేసి కంపల్సరీ చేస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే. సో, నెక్స్ట్ అన్న దగ్గర అంటే మీరు ఉంటారు కాబట్టి అన్న ఫర్దర్ స్టెప్ ఏంటి? ఏం చేయాలనుకుంటున్నాడు? ఇంకా రిలాక్స్ అవుదాం అనుకుంటున్నాడా? లేదంటే ఎలాగ ఆయన శిష్యుల్ని ఎవరినైనా తయారు చేద్దాం అనుకుంటున్నారా?
రెడీ చేయడం అంటే ఏం లేదండి ఆయనది.
హ్మ్.
ఆయన ఇంకా సైలెంట్ అయిపోయిందంటే ఇంకా అర్థం చేసుకోండి, సైలెంట్.
ఓకే. ఇంకొకటి, ఇప్పుడు మీరు ఇలా ఉన్నారు. నెక్స్ట్ మీ ప్లేస్‌ని మీ పాప రీప్లేస్ చేస్తది.
ఓకే,
వాళ్ళ సన్ ఎందుకు ఆయనను రీప్లేస్ చేయలేకపోయిండు?
అర్థం కాలేదు.
ఇప్పుడు మీరున్నారు. మీ ప్లేస్ ఒకవేళ రీప్లేస్ చేయాలంటే మీ పాప వస్తది.
అవును.
ఆహ్, అవన్నీ కనిపిస్తున్నాయి.
ఓకే ఓకే ఓకే.
పోలికలు అవన్నీ. సో, ఇప్పుడు అంబర్పేట శంకరన్న వాళ్ళ కొడుకు ఎందుకని ఆయన లెక్క కాలేకపోయినాడు? అంటే అంత అంత యాప్ట్ చేసుకోలేకపోయినాడు.
అంత అంటే ఇప్పుడు చూడండి, పెద్ద పెద్దన్న వచ్చేసి రఘువన్న వచ్చేసి చాలా ఇన్నోసెంట్ అండి, ఇవన్నిటికి కొంచెం దూరం ఉంటాడు.
హ్మ్. హ్మ్.
సాయన్న గురించి చెప్పాలంటే full full mass, full mass.
హ్మ్. హ్మ్.
ఆయన ఎవరి జోలికి వెళ్ళాడండి, వాళ్ళ డాడీ జోలికి వెళ్ళినా, ఆయన జోలికి వెళ్ళినా, వాళ్ళ ఫ్యామిలీ జోలికి ఎవరు వచ్చినా కానీ కూడా ఆగేటోడు కాదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఆపలేము కూడా ఆయన, అట్లాంటి మనిషి ఆయన.
హ్మ్. ఓకే.
ఇవన్నీ గొడవలలోకి దూరం ఉంటాడు.
హ్మ్.
ఏదైనా అయిందంటే మాత్రం ఊరుకోడు.
ఓకే.